హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హతలు కూడా విడుదల చేయడం జరిగింది. డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు. నేరుగా ఈ అర్హతలు కనుక మీకు ఉన్నట్లయితే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా తొలి విడతకు సంబంధించి విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు, ఏ డేట్న ఈ డబ్బులు విడుదల కాబోతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. నేరుగా ఈ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. తొలి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే అర్హతలు కూడా చెక్ చేసుకోమని అయితే మరొకసారి అయితే తెలిపింది. ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అయితే ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలిపింది. అదేవిధంగా ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలని, ఏపీ నివాస వాసులయ్యే ఉండాలని తెలిపింది. అలాగే రేషన్ కార్డ్ అయితే ప్రతి కుటుంబంలోనూ ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకానికి అర్హులైతే అవుతారని అయితే సూచించింది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసుకోమని అయితే తెలిపింది. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోమని తెలిపింది. వెంటనే కూడా మీరు లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే 2-3 రోజుల్లో కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల కానున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.